ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని 85వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క పాదములను నమస్కరిస్తూ చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ శ్లోకంలో చెప్తున్నది ఏంటంటే, ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే చాలామంది క్షుద్ర విద్యలు అంటూ ఉంటారు కదా. అయితే ఏదైనా మనం నాలుగు కూడల రోడ్డు ఉంటుంది కదా, దానిలో దిష్టి తీసేసి పాడేస్తూ ఉంటారు. తర్వాత అకారణంగా జ్వరాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి భూత ప్రేత భయాలు పోవాలి అన్న, తర్వాత క్షుద్ర విద్యలు అంటే మనం బాగున్నాము అంటే చాలామంది ఏదో విధంగా మనల్ని క్షుద్ర విద్యల గురించి వాళ్ళు చేస్తూ మనల్ని బాధ పెడుతూ ఉంటారనమాట. అయితే ఇలాంటివన్నీ పోవాలంటే ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మనకి ఇటువంటి భూత ప్రేత పిశాచ భయాలు ఉండవు, క్షుద్ర విద్యలు అలాంటి మన దరిదాపులకే రావు అని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు మనము విందాం. ముందుగా శ్లోకం గురించి మనము విందాం. నమో వాకం భ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయాత్యత్యంతం యది విహననాయ స్పృయయతే పశూనామీశానః ప్రమదవన కంకేలితరవే. ఇది శ్లోకం అన్నమాట. అయితే ఈ శ్లోకం పదవిభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే ఈరోజు మనము విందాము. నమోవాకం బ్రూమః నయన రమణీయాయ పదయోః తవ అస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయతి అత్యంతం యత్ అభిహననాయ స్పృహయతే పశూనాం ఈశానః ప్రమదవన కంకేళి తరవే. ఇది అనమాట. ఇక్కడ పశూనామీశానః ప్రమదవన కంకేళి, లీ కాదు ళి, కంకేళి తరవే. తర్వాత టీకా గురించి అయితే మనము విందాము. దేవి యత్ హభిహననాయ ఏ నీ పాదముల తాకిడి కొరకు స్పృహయతే కోరుచున్న ప్రమదవన కంకేళి తరవే ప్రమదవన లీలోద్యానము నందలి కంకేళి తరవే అశోక వృక్షము కొరకు పశూనాం ఈశానః పశుపతియగు శివుడు అత్యంతం మిక్కిలి అసూయతి ఈర్ష్య వహిస్తున్నాడు. అటువంటి స్ఫుట రుచి రసాలక్త కవతే, స్ఫుట స్పష్టమైన, రుచి కాంతి గల, రస తడిసిన, అలక్త కవతే లక్తుక రసము గల, నయన రమణీయాయ కనులకు అందమైన చూచుటకు ఇంపైన, అస్మై ఈహి తవ పదయోహో నీ పాదముల యొక్క, అస్మై అంటే ఈ అని అర్థం, తవ అంటే తవ పదయోహో నీ పాదముల యొక్క, ద్వంద్వాయ జంట కొరకు, నమోవాకం నమస్కార వాక్యమును, బ్రూమహ పలుకుదుము అని టీకాలు చెప్తూ ఉన్నారు. తర్వాత మనము తాత్పర్యం విందాం ఈ శ్లోకానికి. అమ్మా భగవతి, నీ పాదములు కన్నులకు మనోహరమైనవి, స్పష్టంగా తడిలక్తుకతో ప్రకాశిస్తూ ఉన్న కాంతి గలవి. పశుపతి అయిన ఈశ్వరుడు సైతము ప్రణయ కలహంలో నీ పాద తాడనాన్ని కోరుకుంటాడు, కానీ నీ పాద తాడనము తనకు లభింపలేదని బాధపడతాడు. అంతేకాక ఉద్యానవనంలోని అశోక వృక్షానికి నీ పాద తాడన భాగ్యము కలుగుతున్నందువల్ల నీ భర్త అయిన శివునికి అశోక వృక్షంపై అసూయ కలుగుతోంది. ఈ విధంగా కన్నులకు రమణీయమై పచ్చి లక్తుకతో ప్రకాశించే నీ పాదాల జంటకు నమస్కారము చెప్తూ ఉన్నాము. గమనికలు చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో దేవి యొక్క పాదద్వంద్వము యొక్క పవిత్రతను, ప్రాముఖ్యాన్ని శంకరులు వివరించారు. శ్లోకంలో ప్రతి పాదానికి కూడా వివరణ అయితే మనము విందాము. ముందుగా నమోవాకం బ్రూమహ దాని గురించి అయితే విందాం. నమః నమస్కారం అని, వాకం అంటే చెప్పడమే నమోవాకము. నమస్సు అనే మాట చెప్పడం నమోవాకం. నోటితో నమస్కారం నమోవాకం అంటే స్తోత్రం చేయడం అని భావము. బ్రూమహ అంటే చెబుతాము అని అర్థం. తర్వాతది నయన రమణీయాయ. నయన రమణీయాయ శ్రీదేవి పాదద్వంద్వము నయన రమణీయం. నయనము అంటే కేవలం భౌతిక నేత్రమే కాదు, అది మనోనేత్రం. ఉపాసకుని మనోనేత్రానికి సైతము అమ్మ పాదాలు రమణీయంగా ఉంటాయి. అమ్మ పాదాల రమణీయత్వము సాధకుని తప్పు దృష్టికి గోచరమవుతుంది. రమణీయత అంటే క్షణక్షణానికి నిత్య నూతనంగా కనిపించే సౌందర్యం అని భావం. అమ్మ పాదాలు నిత్య నూతనంగా సౌందర్యంతో భాసిస్తాయి. తర్వాతది స్ఫుట రుచి రసాలక్త కవతే. అమ్మ పాదాలు స్ఫుట రుచితో అంటే స్పష్టమైన కాంతితో ప్రకాశిస్తూ ఉన్నాయి. రసాలక్తకముతో పాదాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. రసరూపమైన లత్తుకతో అంటే పచ్చి లత్తుకతో ప్రకాశిస్తూ ఉన్నాయి. అమ్మ పాదాలకు లత్తుక అప్పుడే పెట్టుకుంది.
అందుకే అది పచ్చి లత్తుక. అమ్మ పాదాలు పచ్చి లత్తుక పారాణితో ఎర్రగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అందుకే అది పరమ రమణీయాలు. తర్వాత పశువునామీశానః, ఈశ్వరుడు పశుపతి అంటే సకల జీవులకు ప్రభువు. తర్వాతది యదిభిహన నాయస్పృహ్యతే, అమ్మ పాదాల తాడనాన్ని అయ్య కోరుకుంటాడు. అది ప్రణయ కలహంలో జరిగే పని. కానీ మహాపతివ్రతైన అమ్మ తన పాదాన్ని పరమేశ్వరునికి తగులని, అందుకే అమ్మ పాద తాడనం తనకు లభింపలేదని పశుపతి బాధపడ్డట. పార్వతి పాతివ్రత్యం గొప్పదని ధ్వని. తర్వాతది ప్రథమ వన కంకేళి తరవే అసూయత్యంతం, అసూయ అత్యంతం. పశుపతి ప్రమదవనంలో ఉన్న కంకేళి వృక్షాన్ని చూసి మిక్కిలి అసూయ పడుతూ ఉన్నాడు. ప్రమదవనం అన్న ప్రమాదావనం అన్న ఉద్యానవనం అనే అర్థం. కైలాసంలోని ఉద్యానంలో కంకేళి వృక్షం అంటే అశోక వృక్షం ఉంది. అశోక వృక్షం పద్మిని జాతి స్త్రీ పాద తాడనం వల్ల పుష్పిస్తున్న శాస్త్రం. అశోక చరణపాతాత్ జాయితే పుష్పవత్తరః అని చెప్పడు. పార్వతీదేవి తమ ఉద్యానంలోని అశోక వృక్షాన్ని దోహద క్రియకే తన్నుతుంది, అది పుష్పిస్తుంది. అశోక వృక్షానికి కలిగిన పార్వతీ పాద తాడన భాగ్యము తనకు కలుగలేదని ఈశ్వరుడు అశోక వృక్షాన్ని చూసి అసూయపడ్డట. ఈశ్వరుడు కూడా శ్రీదేవి పాద తాడనాన్ని కోరుతున్నాడని చెప్పడం వల్ల మన వంటి వారికి పూర్వజన్మ పుణ్యం లేకపోతే అమ్మ పాద సేవా భాగ్యం లభించదని పరమార్థం. అశోకం అంటే శోకం లేనిది, శివుడు సహితము శోకం లేనివాడు. అశోకం వల్ల శోకమోహం లేని స్థితి కలగాలని ఉపాసకుడు అభిలషించాలని ధ్వని. తర్వాత అశోక వృక్షం దోహద ప్రక్రియ గురించి అయితే మనము విందాం. సుందరులైన స్త్రీలు తమ కాళ్ళకు అందెలు ధరించి అవి మ్రోగుతూ ఉండగా తమ పాదాలను అశోక వృక్షానికి తగిలేటట్లు తనడం వల్ల అశోక వృక్షాలు బాగా పుష్పిస్తాయని వృక్షంలో ఆయుర్వేద వైద్యంలో చెప్పబడింది. దీన్నే దోహదము అంటారు. అశోక వృక్షాన్ని గురించి మనము చిన్నగా వివరణ అయితే విందాం. ఇప్పుడు మనము అంతా అశోక వృక్షము అని ఒక చెట్టును చూసి అనుకుంటూ ఉన్నాం. మనం చూచే అశోకానికి పూలుండవు, కాయలే ఉంటాయి. కానీ కాళిదాసు వలన మన పూర్వీకులు వర్ణించిన అశోక వృక్షానికి చిన్న ఆకులుండి సువాసనగా చిన్న పూలు ఉంటాయని తెలుస్తుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ కాళిదాసులు వర్ణించినటువంటి అశోక వృక్షాన్ని సంపాదించి శాంతినికేతన్లో పాతించారట. శ్రీ పాతూరి సీతారామాంజనేయులు గారు తమ గ్రంథంలో రాసిన విషయాలు గమనింపదగ్గవి. మొత్తంపై శ్రీదేవి చరణాలు నయన రమణీయములని పచ్చిక లత్తుకను ధరించవనని పరమేశ్వరుడు సైతము కోరుకునేవని గ్రహించాలి. ఈ విధంగా మనము 85వ శ్లోకానికి పూర్తి వివరణ అయితే విని ఉన్నాం. తర్వాత 86వ శ్లోకాన్ని గురించి అయితే మనము విందాం. అయితే ఈ శ్లోకం 85వ శ్లోకం ఎన్ని రోజులు పాలన చేయాలంటే 12 రోజుల పాటు రోజుకు 1000 సార్లు చొప్పున పాలన అయితే చెయ్యాలి. తర్వాత శ్లోక పారాయణ ఫలితం విన్నాం కదా, భూత బాధ నివృత్తి క్షుద్ర క్షత్రులను తరిమివేస్తుంది అనే పారాయణ ఫలితం మనకి లభిస్తుంది ఈ శ్లోకం కనుక పారాయణ చేసినట్లయితే. అయితే పారాయణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలంటే పాల పాయసము, పానకము, అరటిపండు అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము 85వ శ్లోకానికి వివరణ అయితే విని ఉన్నాం. తర్వాత 86వ శ్లోకం గురించి అయితే విందాము. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.